చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి, చేసిన దోపిడీని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు రంకెలేస్తూ ప్రెస్ మీట్లు పెట్టి మా గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా ఈరోజు ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో కానీ వాళ్లకు ప్రజలు బుద్ధి చెప్పినా కూడా ఏమాత్రం బుద్ధి తెచ్చుకోకుండా ఏదో మాకు మాట్లాడడానికి వస్తుంది, మాకు తప్ప ఈ రాష్ట్రంలో ఎవరు మాట్లాడలేరు అనే విధంగా అహంకారపూరితంగా మదమెక్కిన ఏనుగుల్లాగా ఈరోజు ఓ పక్క కేటీఆర్, ఓ పక్క హరీష్ రావు ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇచ్చిన మాట నిలబెట్టుకుని ముందుకు పోతూ ఉంది. ముఖ్యంగా ఆ రోజు మేము ఎన్నికల మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పినాం, ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం రాబోతా ఉంది, ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చినాక రైతులకు ఏకకాలంలో రెండు లక్షల లోపున్న రుణాలని కూడా మాఫీ చేస్తామని ఆ రోజు మా రాహుల్ గాంధీ గారు కానీ, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కానీ చెప్పిన విషయం అందరికీ కూడా తెలుసు. చెప్పిన విధంగానే ఈరోజు మేము ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం ఏర్పాటైంది. అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోకుండా అనునిత్యం ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి వస్తున్న ఆదరణ చూసి తట్టుకోలేక ఈరోజు హరీష్ రావు అనే వ్యక్తి ఇప్పటిదాకా ప్రెస్ మీట్ పెట్టి అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. హరీష్ రావు, నీవే కదా ఆ రోజు సవాలు విసిరింది పార్లమెంట్ ఎన్నికల్లా, మీరు ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రెండు లక్షల లోపున్న రుణాలు మాఫీ చేస్తే నేను సిద్దిపేట నుంచి పోటీగా చేసి గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్న వ్యక్తివి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది. నెల రోజుల లోపలనే ఆగస్టు పద్దెనిమిదో తారీఖు సారీ జూలై పద్దెనిమిదో తారీఖు లక్ష లోపున్న రుణాలు మాఫీ చేసినాం. జూలై ముప్పయో తారీఖు లక్షన్నర ఉన్న రుణాలన్నీ కూడా మాఫీ చేసినాం. నిన్న ఆగస్టు పదిహేనో తారీఖు లోపు మిగతా రెండున్నర రెండు లక్షల లోపున్న రుణాలన్నీ కూడా మాఫీ చేయడం జరిగింది. మేము ఆ రోజు మాట ఇచ్చిన విధంగానే ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రెండు లక్షల లోపున్న రుణాలన్నీ కూడా మాఫీ చేసినాం. ఈరోజు మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు. దాని పట్ల రైతులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అక్కడక్కడ చిన్న చిన్న కొన్ని సమస్యలు ఉన్నాయి, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ టెక్నికల్ ఇష్యూస్ అన్నీ కూడా మేము పరిష్కారం చేస్తూ ఉన్నాం. రైతులు కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ని పెట్టి ఒక గ్రీవెన్స్ సెల్ పెట్టి ఆ సమస్యలను పరిష్కారం చేయాలి. ఏమైనా చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉంటే అవన్నీ కూడా ఆడ కంప్లైంట్ చేయండి. ఆ కంప్లైంట్స్ అన్నీ కూడా పరిష్కారం చేసి వాళ్ళ వాళ్ళకు ఎవరికైతే రుణమాఫీ జరగలేదో కొందరికి టెక్నికల్ ఇష్యూస్ వల్ల వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామని మా వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వర్ గారు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్తా ఉన్నాడు. దాని పట్ల రైతులు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాంట్లో రైతులు కూడా ఏ మాత్రం సందేహం వ్యక్తం చేస్తలేరు. కానీ ఈ అచ్చొచ్చిన ఆంబోతులు ఎవరైతే ఉన్నారో ఈ హరీష్ రావు, కేటీఆర్ అనే వ్యక్తులు ఊరి మీద పడి ఏదైతే ఏది పడితే అది మాట్లాడుతూ సిగ్గు ఎగ్గు లేకుండా నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకునే వ్యక్తివి, నీకు చీము నెత్తురున్న వ్యక్తివైతే హరీష్ రావు నువ్వు ఫస్ట్ రాజీనామా చేయి. అది పక్కకు పెట్టేసి ఈరోజు మా ముఖ్యమంత్రి గారి మాట నిలబెట్టుకుంటే నువ్వు మాట తప్పి నువ్వు రాజీనామా చేయాల్సింది పోయి తప్పుడు కూతలు కూస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ ఎక్కడ చేసింది, ఎక్కడ జరిగింది రుణమాఫీ, రైతులందరూ కూడా కంప్లైంట్లు చేస్తూ ఉన్నారు, రైతులంతా కూడా ఊర్లల్లో ఇబ్బందులు పడతా ఉన్నారు, రైతులందరూ కూడా ఎక్కడ కూడా సంతోషంగా లేరు అని చెప్పేసి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉన్నాం. ఈరోజు అంకెలతో సహా మా దగ్గర ఇప్పటి వరకు ఈరోజు ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది రైతు కుటుంబాలకు రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ జరిగింది. దాంట్లో దాదాపు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల్ని ఈరోజు రైతులకు రుణమాఫీ రూపకంగా మాఫీ చేయడం జరిగింది. ఇది కాదా రుణమాఫీ?
మీకు కళ్ళు లేని కబోదులు కదా మీరు. ఊర్లలోకి వస్తే రైతులు చెప్తారు మీకు రుణమాఫీ జరిగిందా లేదా. అక్కడక్కడ కొన్ని సమస్యలు ఉంటే ఆ సమస్యలను పట్టుకొని మాకేదో మేము మా దగ్గర మా టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో కంప్లైంట్ ఏదో సెల్ పెట్టినాము, మాకు లక్షల కొద్ది దరఖాస్తులు వస్తున్నాయి, లక్షల కొద్ది కాల్స్ వస్తూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఈరోజు ప్రజలు, పత్రికా మిత్రులు అందరూ కూడా చూస్తూ ఉన్నారు కదా, ఎక్కడ ప్రజలు లక్షల లక్షల మంది కంప్లైంట్ చేస్తూ ఉన్నారో వాళ్ళు చెప్పాలి. తప్పుడు ప్రచారాలు చేస్తూ తప్పుడు కూతలు కూస్తూ ఇచ్చిన మాట ప్రకారం నువ్వు రాజీనామా చేయకుండా నీవు మాట తప్పిన వ్యక్తివి ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి తప్పుడు కూతలు కూస్తూ ఉన్నావు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు మళ్ళా మాట మార్చి ఈరోజు ఏం మాట్లాడుతా ఉన్నాడు ప్రెస్ మీట్లా, నేను అన్నది రెండు లక్షల లోపు రుణాలతో పాటు ఇచ్చిన గ్యారెంటీలన్నీ అమలు చేస్తేనే రాజీనామా చేస్తాని తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు హరీష్ రావు. అంటే ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మీడియా మిత్రులు ఉన్నారు, ఆ రోజు అందరి ముందర మాట్లాడిన ఆయన ఎన్నో పబ్లిక్ పబ్లిక్ మీటింగ్స్లల్లా రెండు లక్షల లోపు రుణాలు కాంగ్రెస్ మాఫీ చేస్తే మేము ఖచ్చితంగా నేను రాజీనామా చేస్తాన్న వ్యక్తివి. ఈరోజు ఆ రాజీనామా చేయాల్సి వస్తుందన్న ఆలోచనతోన, రాజీనామా చేస్తే మళ్ళా ఎట్టి పరిస్థితుల గెలిచే పరిస్థితి లేదన్న ఆలోచనతోన అక్కడ సిద్దిపేటలో ఆయన మనుషులతోనే ఆయన న్యూసెన్స్ చేసి కాంగ్రెస్ ఫ్లెక్సీలు, కాంగ్రెస్ పార్టీ కట్టిన ఫ్లెక్సీలను చింపేసి చింపిపిచ్చేసి రాద్ధాంతం చేస్తూ పబ్బం గడుపు గడుపుకోవడం గడుపుకుంటున్నా ఉన్నారు ఈరోజు హరీష్ రావు అనే వ్యక్తి. ఈరోజు మీరు పది సంవత్సరాల కాలంలో మీరు ఇచ్చిన మాట లక్షలోపు రుణాలు మాఫీ చేస్తామని చెప్పేసి ప్రజలకు ఎగనాగం పెట్టి ఆ లక్షలోపు రుణాలు కూడా కొందరికే చేసి అప్పుడప్పుడు ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు మాఫీ చేస్తే అవి మిత్తికి మాత్రమే సరిపోయింది. దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల్ని మీరు మీ ప్రభుత్వంలో రైతులకు మోసం చేసిర్రు. వాళ్ళకు రుణ రుణాల రూపకంగా మాఫీ చేయాల్సింది పోయి ఎగనామం పెట్టి ఎక్కడికక్కడ ఏడ దొరికితాడ మామ, అల్లుడు, బిడ్డ, కొడుకు అందరూ అడ్డగోలుగా దోసుకొని ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా చేసి ఈరోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధిగా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డ హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ లాంటి ఈరోజు వ్యక్తులు మళ్ళా ఈరోజు ప్రజాపాలన అందిస్తున్న, పారదర్శకంగా పాలన అందిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి తప్పుడు కూతలు కూస్తూ ఉన్నారు.